Nandyal collector కార్యాలయం వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. సాఫ్ట్వేర్ ఉద్యోగాల పేరుతో సుమారు 120 కోట్ల గరానా మోసం జరిగిందని, తమను నమ్మించి మోసం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుని తాము కట్టిన డబ్బులను ఇప్పించాలంటూ బాధితులు కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజ్ కుమార్ గారు మాట్లాడుతూ, వీలైనంత త్వరగా బాధితులకు న్యాయం చేస్తామని, మోసం చేసిన వారిపై చర్యలు తీసుకుంటామని బాధితులకు హామీ ఇవ్వడంతో బాధితులు ఆందోళన విరమించారు.
బాధితులు మోసం చేసిన వారిపై కఠినమైన చర్యలు, బాధితులు మోసం చేసిన వారిపై చర్యలు, ఉద్యోగులు మోసం చేసిన వారిపైన కఠినమైన చర్యలు, ఉద్యోగులు మోసం చేసిన వారిపైన కఠినమైన చర్యలు.
కూర్చొనే చేయొచ్చు, ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదు. టౌన్లో అయితే రెంట్లు అవి ఇవి కట్టుకోవాలి కదా, మన ఇంట్లో మన పనులు మనం చేసుకోవచ్చు, ఒక గంట మాత్రమే అని చెప్పారు సార్. ఏం లేదు, వీళ్ళ డబ్బులు అందరు ఎవరైతే కట్టినారో బాధితులు ప్రతి ఒక్కరికి రూపాయితో సహా డిఎస్పీ సార్ నేను ఇప్పిస్తానని చెప్పి అందరిలో పబ్లిక్లో చెప్పాడు. ఇప్పుడు నిన్న పోతే మళ్ళీ 3 నెలల టైం అడుగుతున్నాడు. అంటే దాంట్లోనే తేడా వస్తుంది. పోలీస్ డిపార్ట్మెంట్ మీదనే మాకు అనుమానం వస్తుంది సార్. ముందు చెప్పినోడు ఒక మాట చెప్పిపోయినాడు, మళ్ళీ ఆడికి పబ్లిక్లో ఒక 10 మంది పోతే మాకు 3 నెలల గడువు ఎందుకు అడుగుతున్నారు సార్? నేను రూపాయితో సహా ఇప్పించా, కావాలంటే రుద్రవరం మండలం కనుక్కోండి అని చెప్పాడు. మళ్ళీ 10 రోజులకే 3 నెలల టైం ఎందుకు అడుగుతున్నాడు?
ఫస్ట్ 15 డేసే అన్నారు టైము.
అంటే ఏమని టైం ఇది? అందరు ఎవరు ఏం చేస్తున్నారు? లాస్ట్కి అఖిలప్రియ వచ్చినా కూడా లేలే. డిఎస్పీ డిపార్ట్మెంట్ నమ్ముకుందాం, మనం రాజకీయ వాళ్ళని నమ్ముకోకూడదని.
మాది కోయిలగుంట్ల. నేను మా రిలేటివ్స్ ద్వారా కట్టాను. ఇది health and wealth finance company అని వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ ఇప్పిస్తామని చెప్పి నా దగ్గర 3.60 thousand కట్టించుకున్నారు సార్. ఇప్పటి వరకు జరిగిందంతా డిఎస్సి సార్ ఇప్పిస్తాము, అది అట్లా చేస్తాము ఇట్లా చేస్తాము, ప్రియాకిలా మేడం అందరు చెప్పినారు సార్. ఇప్పటికైతే మాకేం రెస్పాన్స్ లేదు సార్. సార్ మా అమౌంట్ మాకు రిటర్న్ రావాలి సార్. మాకు ఇట్లాంటి జాబ్ మీద ఇంకా హోప్ లేదు సార్. మా డబ్బులు మాకు వస్తే చాలు సార్. మా అందరి డిమాండ్ అదే సార్, ఇంకేం లేదు. మా అందరి డిమాండ్ అదే సార్, ఇంకేం లేదు
మా ఊరు పరిస్థితి బాగా. మా పొలాలు తాకట్లు పెట్టినాం, బంగారు తాకట్లు పెట్టినాం.
శవాలు తప్ప ఏం లేవు మా.
ఈ ఒక్క నాయకుడు కూడా వచ్చి మమ్మల్ని ఆదుకోలే. ఓట్లు అడగనీకి వచ్చారు. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏమైంది సార్? రాకుండా ఉన్నారు. మా డబ్బు మేము అడుగుతున్నాం, మిమ్మల్ని ఏమని చెప్పలేదు కదా. మా డబ్బు మాకు ఏమని సహాయం చేయమని చెప్తున్నాం మేము. ఎవడు పట్టించుకోడు. ఇప్పుడు అంటాడు అప్పుడు అంటాడు. ఎన్నాళ్ళు మేము తిరగాలి సార్?
సార్. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పేదోళ్ళే సార్.
4 రోజులు రోడ్డు మీద అంటే ఒక్క నాయకులు రాలే. ఓట్లు అడగనీకి వచ్చారే. ఇప్పుడు ఏమైంది? మేము చచ్చిపోయినాక వచ్చారా మీరు? మాకు ఏం చేస్తారు వచ్చి? ఇప్పుడు పరిస్థితి మాది ఏంది?
మేము మందులు తాగి వచ్చినా కానీ మాకు లేదు సార్. మేము అదే మాకు అదే పరిస్థితి వచ్చింది. మాకు న్యాయం చేయాలి సార్. మాకు ముఖ్యమంత్రి కానీ ఆలగడ్డ అఖిలప్రియ కానీ ఊళ్ళో నాయకులు కానీ ఎవరు ఏం చేయలేదు సార్.
ఎవరు ఏం పట్టించుకోలేదు. మమ్మల్ని మగుళ్ళు తన్ని సారాయిలు తాగేసి తంతనారు సార్. మా పరిస్థితులు ఎట్లా మాకు? మేము మందులు తాగి సావాళ్ళు సచ్చినా కానీ మాకు లేదు సార్, దిక్కు లేరు. మాకు మీరు ఏం న్యాయం చేస్తారో ఏమో. మేము ఇంత దూరం వచ్చినా మీ కాడికి, మాకు ధర్మం కావాలి సార్.
డబ్బులు తీసుకొచ్చావు, ఎట్లా కట్టావు, ఏమన్నా నమ్మించారు నేను?
సార్, 10 ఏళ్ళ నుండి కష్టం చేసుకుంటా చేసుకుంటూ వచ్చినాం. తల్లిదండ్రులు పెట్టిన బంగారు, కష్టం చేసిన బంగారు ఎగబెట్టుకొని అప్పులన్నీ కట్టేసి దసరా పండగకు అంతకన్నా 3 నెలల ముందు బంగారాలు ఇడిపించుకొని ఇంట్లో పెట్టుకున్నాం. అప్పు తీరిపోయింది కదా, ఈ ఏడు పనులు లేవు. 10 లక్షలు పెట్టుబడి పెట్టి చేలల్లో, 10 లక్షలు పెట్టుబడి పెట్టి చేలల్లో నడుపుకుంటున్నాం. ఈసారి పొలాలు లేవు, దీనికే పెట్టుబడి పెడదామని ధైర్యం చేసి 15 లక్షలు కట్టినాం. 15 లక్షల కనుక మాకు 4,80,000 వచ్చింది. ఇంకా 10 లక్షలు రావాలి సార్. ఆడపిల్లలు కూడా కట్టినాం సార్. వాళ్ళు మేమే కాదు సార్, ఊర్లో 90 మంది ఆడపిల్లలు కూడా ఊర్లో కట్టినారు. అత్తగారి ఇంటికాడ తెచ్చి బంగారు తల్లిదండ్రులు పెట్టి వాళ్ళు ఇంటికి వస్తే మా పరిస్థితి ఏంది సార్? అత్తగారి ఇంటికాంటి మొగుళ్ళు కొట్టి ఇంటికాడికి వచ్చే వాళ్ళు మందులు తాగితే మా పరిస్థితి ఏంది? మాకే భూపతికి లేదు సార్. మేము ఎట్లా బతకాలా? మా సొమ్ములు మాకు ఇప్పియాలా సార్, మా లెక్క మాకు ఇప్పియాలా? మేమైతే సార్ ఈ రోడ్డు మీదనే మందు తాగి చచ్చిపోతాం మేమందరం. మాకు అంతకే తెగించినాం సార్. మాకైతే పిల్లలకు బడి పోతుంటే 10 రూపాయలు ఈనీకి లేదు సార్. మాకు 10 రూపాయలు డబ్బులు కూడా ఈనీకి లేదు మాకు. ఇంట్లో మాకు మోకాలు నొప్పులు వచ్చినాయి.
అదొకటి పోయిన నెల 29 నుంచి ఈ నెల 6వ తేదీ వరకు 11 కోట్లు రాబట్టినాం.
ఇంట్లో ఒక్క పిల్లోడు పనిచేసే పిల్లోడు ఉన్నాడు. చెప్పరిమ్మా, చెప్పరిమ్మా, చెప్పరి, మాకు చాలా బాధలు ఉన్నాయి సార్. చెప్పమ్మా, చెప్పు.
మార్చాకండి.
మా ఉండమ్మా, 10 నిమిషం ఉండండి అమ్మా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి, మన సీఎం గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు సార్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ గారికి ఈ మీడియా ద్వారా మా దొర్నిపాడు గ్రామ ప్రజలకు సంబంధించిన అన్యాయం గురించి చెప్పడానికి మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి రావడం జరిగినది. మాకు 2023 ఆగస్టు నెలలో మా ఊరికి సంబంధించిన వీరారెడ్డి అనే పర్సను వాళ్ళ అల్లుళ్ళు ఏ రాజారెడ్డి, సింగతల మహేష్ రెడ్డి అనే వ్యక్తులు హైదరాబాద్లో health and wealth finance solution అనే సాఫ్ట్వేర్ కంపెనీని ఏర్పాటు చేయడం అని చెప్పడం జరిగినది. ఇందులో ఉద్యోగాల కోసము వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు ఇవ్వడానికి 2,50,000 రూపాయల డిపాజిట్ చేస్తే నెలకు 40,000 రూపాయల జీతం మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా ఇంటి దగ్గర నుంచే ల్యాప్టాప్లో చేసే విధంగా మేము ఏర్పాటు చేస్తామని నిరుద్యోగులకు నమ్మబలకడం జరిగినది. దీనివల్ల 2023 ఆగస్టులో నిదానంగా డిపాజిట్లు 2,50,000తో ఒక 50 మంది, 100 మంది, 150 మంది, 200 మంది వరకు చేసుకుంటూ రావడం జరిగినది. వాళ్ళందరికీ నమ్మకంగా 40,000 రూపాయల జీతం ఇచ్చుకుంటూ దీన్ని ఇంకా పెద్ద స్థాయిలో ముందుకు తీసుకోవడం చేశారు. దీని మీద నమ్మకం చేయడానికి ఊర్లో ఒక 10 మంది ఏజెంట్లను పెట్టి వాళ్ళ ద్వారా ఆ 10 మంది ఏజెంట్ల ద్వారా ఈ ఉద్యోగాల మీద ఇంకా పబ్లిసిటీ చేయడము, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాల గురించి ఇంకా కాన్ఫిడెన్స్గా ఇంకా దాన్ని పెద్ద స్థాయిలో చుట్టుపక్కల ఊర్లకు తీసుకుపోవడం చేశారు. దీన్ని నమ్మి మా ఊర్లో దగ్గర దగ్గర 2000 మంది బాధితులు 3 లక్షలు, 3,50,000 రూపాయలు, 3,20,000 రూపాయలు లాగా ప్రతి ఒక్కరు వాళ్ళ ఇల్లు, బంగారము అన్నీ తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొని వచ్చి వాళ్ళ అకౌంట్లో వేయడం జరిగినది. ఈ తంతు 2023 నుంచి 2025 అక్టోబర్ వరకు చేశారు. 2025 ఫిబ్రవరి టైంలో దీని మీద ఒక స్టేషన్లో ఒక చిన్న కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆళ్లగడ్డలో. 2023 ఫిబ్రవరి టైంలో ఆళ్లగడ్డలో స్టేషన్ దగ్గరికి పోయేసిన ఈ పంచాయతీ అన్నీ క్లియర్ చేసుకొని బయటికి రావడం జరిగింది. ఆ నుంచి బయటికి వచ్చిన తర్వాత ఈ ఉద్యోగాలు కట్టే ఈ స్థాయి ఇంకా ఒక పెరుగుతూ పోయింది. ఇది ఒక 2023 ఈ జనవరి టైంలో స్టేషన్ దగ్గరికి పోయించిన తర్వాత వాళ్ళు క్లియరెన్స్ తెచ్చుకున్నారు. మా ఉద్యోగము ఇంకా జెన్యూను, దీనికి ఐడి కార్డులు వస్తాయి, దీని మీద మీరు పర్సనల్ లోన్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పి ఇంకా నమ్మబలికి ఇంకా పెద్ద ఎత్తున ఉద్యోగాలు డిపాజిట్ చేసుకోవడం జరిగినది. ఈ నెల అక్టోబరు 5వ తేదీన తర్వాత నుంచి వాళ్ళు మాకు ఎటువంటి జీతాలు కానీ, కొత్తగా కట్టిన వారికి ఎటువంటి ఉద్యోగాలు కానీ, ఎటువంటి వర్క్ కానీ అలాట్మెంట్ చేయకుండా అందరూ ఫోన్లు ఆఫ్ చేసుకొని రెస్పాన్స్లో లేకుండా పోయారు. దీని మీద మేము 7వ తేదీ నుంచి ఫైట్ చేయడము, దీని మీద ధర్నాలు చేయడము, రాస్తారోకలు చేయడము జరుగుతున్నది. మాకు ఈ విధంగా చేయడంలో మా ఊరు ప్రజలు తప్ప మాకు ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎవరు కానీ మాకు సహకరించలేదు. ఏ ప్రభుత్వం కానీ ఎవరు కానీ మాకు వచ్చి ఎవరు పరామర్శించలేదు. మాకు సాయం చేస్తానని కూడా ఎవరు చెప్పలేదు. ఈ బాధితులకు ఎంతసేపు ఉన్నా వీళ్ళకి అన్యాయం జరుగుతుంది తప్ప అక్కడ చేసిన వాళ్ళకి వాళ్ళ ఇళ్లకు సెక్యూరిటీ ఇవ్వడం కానీ, వాళ్ళ ఇళ్ళకి వాళ్ళకి ఏదన్నా వాళ్ళ ఆస్తులకి వాళ్ళకి సేఫ్టీగా వాళ్ళకి అన్నీ చేస్తున్నారు. కానీ మా బాధితులకు సంబంధించి ఎటువంటి న్యాయం చేసే విధంగా అయితే ఎవరు మాకు చర్యలు తీసుకోవడం లేదు. మాకు డిపార్ట్మెంట్ పరంగా వాళ్ళు వస్తారు, 3 రోజులు 4 రోజులు అని చెప్తారు. మళ్ళీ మేము తిరిగి అడిగేంత వరకు కూడా వాళ్ళు మాకు రెస్పాన్స్ ఏమి ఇవ్వడం లేదు. మేము తిరిగి అడిగితే దానికి ఇచ్చే రెస్పాన్స్ కూడా టైం తీసుకోవడం 3 నెలలు 4 నెలలు. మాకు డిమాండ్స్ ఏం లేదు సార్. మేము వాళ్ళకి త్రూ ప్రతి ఒక్కటి 3,50,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో మేము జప్తు చేసినాం. త్రూ డిపాజిట్ ప్రతి ఒక్కటి రికార్డెడ్ బ్యాంకింగ్ పరంగా జరిగింది. మా డబ్బులు ఎక్కడ పోయినాయి అనేది మాకు జవాబుదారీగా మాకు చెప్పాలా, స్టేట్మెంట్ బయట పెట్టాలా. మేము కట్టిన డబ్బులు ఎవరు క్యాష్ చేతికి ఇవ్వలేదు సార్, మొత్తం డిపాజిట్ చేసినాం. అది మేము సిఐ సార్ని డిఎస్పీ సార్ని అడుగుతుంటే మాకు దాని ఆ స్టేట్మెంట్ ఇవ్వడం లేదు. ఇప్పుడు మా డబ్బులు త్రూ అకౌంట్ ద్వారా జరిగింది కాబట్టి బ్యాంకులో స్టేట్మెంట్ తీస్తే వాళ్ళు ఏం చేసినారు, ఎక్కడ వాడుకున్నారు, ఎవరికి కొట్టారు, ఏం ప్రాపర్టీస్ కొన్నారు, ఏమనేది త్రూ నోటెడ్ ఉంటుంది కదా సార్. ఆ ఆడిటింగ్ లాగా మాకు మా డబ్బులలో ఏం చేశారు, వాళ్ళు ఎక్కడ వాడారు, ఏం చేశారు, దాన్ని ఏ విధంగా రికవర్ చేస్తున్నారు అని చెప్పాలా. మాకు ఎల్లనూరులో దీని మీద కేసు జరిగినప్పుడు అక్టోబర్ 4వ తేదీ అక్కడ ఉండే ఎస్ఐ సార్ గారు 9,50,00,000 వరకు మీ అకౌంట్లో డిపాజిట్ ఉంది, ఈ డబ్బులు అతన్ని సీజ్ చేసి పెట్టామని చెప్పారు. ఇప్పటికి ఈ రోజు సార్, ఈరోజు 31 తేదీ కదా, ఇప్పుడు కూడా 9,50,00,000 చెప్తున్నారు తప్ప పైన రికవరీ ఇంత చేసాం అంత చేసాం అనేది ఇప్పుడు వరకు కూడా ఒక రూపాయి పెంచలేదు దాన్ని. మళ్ళీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ 20 రోజులు ఏం చేస్తున్నది మాకైతే తెలియదు సార్. కనీసం మేము కట్టిన డబ్బులు మాకు సంబంధించిన డేటా, ఆ స్టేట్మెంట్, మేము కట్టిన డబ్బులు అవి ఏమైనది అనేది మాకు జవాబుదారీతంగా, బాబు మీ డబ్బులు ఎక్కడికి పోలేదమ్మా, పలానా చోట ఇన్వెస్ట్ చేసినాడు, పలానా ఈ మార్కెట్లో పెట్టాడు షేర్ మార్కెట్లో, లేదంటే పలానా చోట ఫిక్స్డ్ డిపాజిట్లు చేశాడు, పలానా చోట ప్రాపర్టీస్ కొన్నాడు, మీరు అందరూ అకౌంట్లోనే కట్టారు, ఆ అకౌంట్లో డబ్బులల్లా ఏమేం చేశాడు అనేది ఒక లిస్ట్ అవుట్ చేయాలి కదా సార్. మాకు ఆ డేటా ఆ స్టేట్మెంట్ల రూపంలో ఇప్పుడు అతను
డేటా తీస్తే వస్తుంది కదా సార్, డేటా తీస్తే వస్తుంది కదా. ఏం సార్ లోపల కూర్చోబెట్టి చెప్పినారు మరి.
ఏం చేసినా స్టేట్మెంట్ల రూపంలోనే కొనాలా. ఇప్పుడు మనం బ్యాంకులో డిపాజిట్ చేసాం కాబట్టి ఆ బ్యాంకులో నుంచి అతను ఏం చేసినా ఆ అకౌంట్ రూపంలో నుంచి ట్రాన్స్ఫర్ చేయాలా, సెల్ఫ్ లేదంటే క్యాష్ విత్డ్రాల్ చేయాలా, లేదంటే ఇంకొకటి చేయాలా. అంత పెద్ద మొత్తం అమౌంట్ ఏమైందనేది ఆ స్టేట్మెంట్ తీసి మీరు అందరికీ బహిర్గతంగా ఎందుకు చెప్పలేకున్నారు సార్? ఇప్పుడు మాకు బహిర్గతం చేయాలా, మా డబ్బులు మా ఏమైనదని మాకు ఇప్పుడు 20 రోజులు అవుతుంది ధర్నా చేయబట్టి, 20 రోజుల నుంచి ఇదిగో అదిగో అని చెప్తారు కానీ సార్ స్టేట్మెంట్ ఇస్తే తెలుస్తుంది సార్ ఫస్ట్.
స్టేట్మెంట్ ఇస్తే సరిపోతుంది మీకు డబ్బులు వద్దా?
డబ్బులు లేవని సార్, డబ్బులు లేవని
మీ అమౌంట్ మీకు అవసరం లేదా?
సార్ మా అమౌంట్ మాకు ఖచ్చితంగా కావాలా, ఆ అమౌంట్ ఎక్కడికి పోయినా అనేది ఆ రెస్పాన్స్ కూడా మాకు కనీసం తెలుసుకునే ఒక ఇది ఉంది కదా సార్. మాకు ఇప్పుడు అమౌంట్ కావాలా. ఇప్పుడు మేము 20 రోజుల నుంచి ఫైట్ చేస్తున్నాము. అక్కడ ఉండే 9 కోట్ల 50 లక్షలు సీజ్ చేసిన దానికి ఒక 50 లక్షలన్నా పెరగలేదు సార్. ఏం చేస్తున్నారు సార్ 20 రోజుల నుంచి మాకు డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం న్యాయం చేసినట్టు మాకు
పోయిన నెల 29 నుండి ఈ నెల 6వ తేదీ వరకు 11 కోట్లు వృధా పట్టారు.
సార్? సార్ మాకు వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే త్రూ వీడియో రికార్డులు ఉన్నాయి. 3,50,000 మీరు డిపాజిట్ కడితే ఒక ఉద్యోగానికి వర్క్ ఫ్రమ్ హోమ్ షేర్ మార్కెట్లో ఒక వర్క్ ఇస్తారో ఆ వర్క్ చేయడము, ఆ వర్క్ వాళ్ళకు సబ్మిట్ చేయడం, ఈ విధంగా 3 సంవత్సరాల వరకు మీ ఉద్యోగానికి నేను గ్యారంటీ రాసిస్తానని చెప్పాడు. ఇది వీడియో రూపంలో కూడా మేము రికార్డ్ చేసినవి ఉన్నాయి. దానికి గాను ఆ ఉద్యోగం కట్టించిన దానికి గాను ఇక్కడ ఉండే లోకల్గా ఏజెంట్ వీరారెడ్డి అనే అతను శాలరీ త్రూ అకౌంట్ ద్వారా చేశారు, త్రూ అకౌంట్ ద్వారా చేశారు.
మీకు శాలరీ ఎలా ఇచ్చారు?
అన్ని through transaction through sir, by hand ఏది క్యాష్ జరగలేదు సార్, మొత్తం అకౌంట్ ద్వారానే జరిగింది. అన్నీ అకౌంట్ రూపంలోనే జరిగాయి కాబట్టి మా డబ్బులు ఎక్కడికి పోవని మేము ఆశిస్తున్నాము. డబ్బులు అకౌంట్ రూపంలో ఉండి ఎక్కడో పెట్టారు, దీన్ని కావాలనే బయటికి తీయకుండా వాళ్ళకి ఏదైనా సమ్ పొలిటికల్ ప్రెజర్లు ఏమన్నా డిపార్ట్మెంట్కు ఉన్నాయని. నా పేరు అశోక్ కుమార్ సార్.